రైతులందరికీ నమస్కారం అండి. మనం వచ్చే సంవత్సరానికి అయితే the best వెరైటీని అయితే పరిచయం చేయగలుగుతున్నాం. ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఈ వెరైటీ వచ్చేసరికి టాటా ర్యాలీస్ కంపెనీ వాళ్ళది, ఎంఎన్సి కంపెనీ అయినా టాటా ర్యాలీస్ కంపెనీ వాళ్ళది బిగ్ ఎక్స్. పేరుకు తగ్గట్టే మారు మోగుతుంది కాపు. మనం చూసుకున్నట్టయితే కాపు ఇది వచ్చేసరికి జడకాపు. మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ రైతు అయితే ఒక ఇరుపు విరవడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఆ విరుపు అనేది ఈ రెండు ఎకరాలు ఎన్ని క్వింటాలు అయిందన్న?
పది క్వింటాలు.
పది క్వింటాలు. ఇప్పుడు ఎన్ని క్వింటాలు అవ్వచ్చు?
ఇంకొక పదిహేను నుంచి ఇరవై.
పదిహేను నుంచి ఇరవై పదిహేను నుంచి ఇరవై రైతు ఎక్స్పెక్టేషను. కానీ తోట మాత్రం లోపలికి వెళ్తే మాత్రం సూపర్ హిట్ అండి. ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. గట్టి నుంచి చూడంగానే ఇలాంటి వెరైటీ మనకి the best అనిపించింది. చూడండి, దగ్గరకు రాను.
ఇంకా గూడు గూడు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. మనం చూసుకున్నట్టయితే ఈ కొమ్మకు వచ్చేసరికి తొమ్మిది కాయలు, తొమ్మిది కాయలు ప్లస్ వచ్చేసరికి ఈ మూడు పూతలు మనం చూసుకున్నట్టయితే ఇదిగోండి, ఇది కూడా అంతే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఒక కొమ్మకు వచ్చేసరికి ఈ జడకాపు అనేది పది కాయల దాకా రావడం జరిగింది. ప్లస్ ప్రతిదీ ఇలానే ఉంది. మనం చూసుకున్నట్టయితే లోపల చూడండి ఒకసారి. వెరైటీ మాత్రం ఈ ఏరియాలో మనం చూసుకున్నట్టయితే టాటా టాటా కంపెనీ వాళ్ళది బాగా ఫేమస్ అండి. ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా టాటా కంపెనీ బాగా ఫేమస్ అండి. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ టాటా కంపెనీ తప్పితే ఇంకే వెరైటీ వేయరంట మ్యాక్సిమం. చూడండి ఒకసారి, ఇది ప్రతిదీ జడకాపే. ప్లస్ వచ్చేసరికి తెగుళ్ళు కూడా చాలా చాలా తక్కువ అండి. తెగుళ్ళు కూడా ఇదిగోండి మీకు దగ్గరే చూడండి, జడకాపు వరుసగా వచ్చిన ప్రతి పూత కూడా కాయ అయింది కానీ ఎక్కడా డ్రాప్ అవ్వాల. మీరు చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా డ్రాప్ అవ్వాలా. ఇదిగో చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా అలానే రావడం అయితే మీరు చూసుకోవచ్చు. ప్రతి కొమ్మ కూడా ఈ తోటలోకి రాగా, ఈ ఈ పత్తి చేలోకి రాగానే ఫస్ట్ నాకేమనిపించిందంటే ఇలాంటి వెరైటీని రైతులకి కంపెనీ పరిచయం చేస్తున్నందుకు చాలా మంచి ఆసక్తికరమైన విషయమే. ప్లస్ వచ్చేసరికి డిస్ట్రిబ్యూటరు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారండి, జగ్గయ్యపేట శ్రీ వెంకటేశ్వర సీడ్స్. తర్వాత రైతు ఉన్నాడు. ఆ రైతు అంటే సాగు విధానం ప్రతి ఒక్కరిది ఒకేలా ఉంటుందండి. కొట్టే మందులు అంటే ఒకరు ఒకళ్ళు రెండు స్ప్రేలు ఎక్కువ కొట్టవచ్చు, ఒకళ్ళు రెండు స్ప్రేలు తక్కువ కొట్టవచ్చు. కానీ విత్తనం లక్షణం అనేది మారదు. ఏ రైతు దగ్గర ఉన్నా కానీ విత్తనం స్వభావం అనేది మారదు. ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే రైతు స్ప్రేయింగ్లో మార్పులు ఉంటాయి, విత్తనం వేసే భూములు మార్పులు ఉంటాయి, కానీ విత్తన స్వభావం అనేది మారదు. దానిలో భాగంగా ఈ విత్తనాన్ని ఇంత దిగుబడి దిశగా తీసుకొచ్చిన రైతు అయితే ఉన్నారు. అన్న, మీకు ఆ పది క్వింటాలు ఏదైతే ఇరిశారో మొదటి కాపు మీకు ఎలా అనిపించింది? అంటే కొన్ని వెరైటీలు ఏంటంటే పత్తి రాలడం జరుగుతుంది, తర్వాత మనం దారి పొడుగుతా వస్తున్నాం, ఈ ఆకులు ఇంత గ్రీనిష్గా ఉన్నాయి. కొన్ని వెరైటీల్లో ఎర్రగొచ్చింది, గొగ్గి ముడత అంటాం చూసి, గొగ్గి ముడత వచ్చింది.
గొగ్గుముడత.
తర్వాత చూసుకున్నట్టయితే ఈ పూత ఏదైతే ఉందో అది డ్రాప్ అవుతూ ఉంటుంది. అంటే కొన్ని వాతావరణానికి ఎక్కువ డ్రాప్ అయిపోతూ ఉంటాయి, కొన్ని మనం ఇచ్చే పోషక లోపాల వల్ల డ్రాప్ అవుతూ ఉంటాయి. కానీ మీరిచ్చే మందులు ప్లస్ వచ్చేసరికి మీ యాజమాన్యం తీరు అనేది చాలా బాగుందన్న. మీకు ఈ వెరైటీ గురించి నచ్చిన అంశాలు చెప్పండి రైతులకి, నచ్చని అంశాలు ఏమైనా ఉన్నా కానీ చెప్పండి.
ఈ వెరైటీ వచ్చేసి పోయిన సంవత్సరం ట్రయల్స్ ఇచ్చారండి, బాగుంది. ఈ సంవత్సరం వచ్చేసి మెయిన్ ఫీల్డ్కి ఎక్కువ మంది వేశారు, ఒక ఎయిటీ పర్సెంట్ ఎబో విలేజ్లో. కా పూత డ్రా అంటే అధిక వర్షాలకు కూడా పూత డ్రాప్ ఏం కాలేదు, బెట్టకు కూడా తట్టుకుంటుంది.
ఓకే, బెట్టకు కూడా తట్టుకుంటుంది.
మంచి వెరైటీ అండి.
ఓకే, ఒక నెల రోజులు నీళ్లు లేకపోయినా లేకపోతే ఒక ఇరవై రోజులు నీళ్ళు లేక
నీళ్ళు లేకపోయినా బెట్టకు తట్టుకునే రకం బెస్ట్ టాటా.
టాటా బెస్ట్. ఇంకా నీ పొలంలోకి రాగానే ఇన్ని ఫీల్డ్లు తిరిగి నాకే ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఇంకా మామూలుగా చూసే రైతులకైతే
ఏదైతేనా ఫిదా కావాల్సిందే.
ఏ రైతైనా ఫిదా అవుతాడు, ఇంకా అవ్వాల్సిందే కాదు. ఇది అసలు చూడండి హైట్కి హైట్ అంటే రైతు ఇక్కడ తలలు కొట్టించాడు. ప్లస్ వచ్చేసరికి ఇదిగో ఈ కొమ్మ, అంటే ఇక్కడే ఉండి చూపించడం అనే కాదు ఉద్దేశం, కానీ తోట మామూలుగా పొలం అయితే ఎక్సలెంట్గా ఉంది. వెరైటీ బిగ్ ఎక్స్ పేరుకు తగ్గట్టే బిగ్గే, అన్ని రకాలలో కూడా ది బిగ్గే. తర్వాత మన శ్రీనివాసరెడ్డి గారు ఈ వెరైటీని గురించి రైతులకి చెప్పండి అన్న, మీకు మీకు నచ్చిన అంశాలు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరెడ్డి, మాది జగ్గయ్యపేట వెంకటేశ్వర సీడ్స్. నేను దరిదాపుగా ఎనిమిదేళ్ల నుంచి ఈ ఫీల్డ్ మీద తిరుగుతూనే ఉన్నాను కాటన్ విషయంలో. కానీ వచ్చేసిన తర్వాత ఇటువంటి మంచి వెరైటీని ఇంతవరకు నేను ఎనిమిదేళ్లలో చూడలేదు. ప్రతి సంవత్సరం ఫీల్డ్కి వెళ్తుంటాం, చూస్తుంటాం. ఇంత దగ్గర కాపుని ఏ ఏ వెరైటీలోనూ చూడలేదండి. ఇది చిల్లీస్ కనుక ఎంత దగ్గర అయితే కాపుంటుందో ఆ విధంగా చిల్లీస్ టైప్లో ఉంది. ఇది పత్తికాయలాగా లేదు. ఇది ఒకసారి చూడండి, అసలు గ్యాప్ లేకుండా మీకు ఫ్లవర్ డ్రాప్ కాకుండా చూడండి, దగ్గర దగ్గర కాయ కాయకు అంటుకొని ఎంత దగ్గరగా ఉందంటే అంత దగ్గరగా ఉంది. కాయ సైజు చూడండి, కాయ కింద నుంచి ఏ విధంగా ఉందో సైజు, పైన పైకి కూడా అదే విధంగా ఉంది. ఇది చూడండి ఎంత దగ్గర కాపంటే అంత దగ్గర కాపు. చిల్లీస్లో కూడా ఇంత దగ్గరగా ఉండకపోవచ్చు నాకు తెలిసి. చిల్లీస్ కూడా ఇంటర్నోడ్ గది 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 దూరంగా ఉంటుంది. మీకు పత్తిలో ఇంత దగ్గరగా చూడటం ఇదే వెరైటీ. ప్లస్ గింజలు వచ్చేసి ఒక కన్నుకి పది నుంచి పదిహేను గింజలు ఉన్నాయి. దరిదాపుగా ఒక గుబ్బ తీస్తే ఒక పది యాభై గింజల నుంచి యాభై ఐదు గింజల వరకు ఉందండి. రైతుకు కాటా వస్తుంది. పికింగ్ అంటే తీయటం, పత్తి తీయటం చాలా తేలిక. కూలోళ్ళు కూడా ఎక్కువ శాతం వచ్చేసి ఇటువంటి వెరైటీకి తొందరగా కిలోలకి ఇస్తే మాత్రం తొందరగా వచ్చి తీయడానికి ఆస్కారం ఉంది. వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చేసి నాకు తెలిసి డెబ్బై నుంచి మినిమం తొంభై ఐదు కేజీల దాకా తీస్తారండి. వచ్చేసి రైతు కూడా చాలా సాటిస్ఫైగా ఉన్నాడు. మాకైతే చాలా సాటిస్ఫైగా ఉంది. మంచి వెరైటీ టాటా కంపెనీ వారు ఇవ్వటం చాలా ఆనందంగా ఉంది మాకు.